Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 270 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. ఇక యావరేజ్ మార్కెట్ అంతా ప్రతి రైతుకు పడుతున్న ధరలు చూసుకుంటే 70-80 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఇక మంచి క్వాలిటీలు ఉంటే 190, 180 నుంచి ప్రారంభమై 2, 210, 220, 240, 250 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 190 రూపాయలు సెకండ్ క్వాలిటీలు. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ 70, 80, 90, 100 రూపాయలు అయితే పడ్డాయి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. అలాగే కొత్త పూతకి, కొత్త చిగురుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి కూడా పనిచేస్తాయి. చింతామణి విషయానికి వస్తే 260 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ కూడా యావరేజ్గా పెద్దగా తేడా ఏం లేదు. 50 రూపాయల నుంచి 230, 240 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే 170, 180 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు. ఇంకా మిక్సింగ్ కాయలు, పొడికాయలు అన్నీ 40-50 రూపాయల నుంచి 100 రూపాయల లోపల అయితే పడుతున్నాయి. ఇక వడ్డీపల్లిలో 270 రూపాయలు, చింతామణిలో 260 రూపాయలు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.